Welcome to DY news.
బాల్య వివాహాలు నిర్మూలించాలి, ఆడపిల్లలు సైబర్ నేరాలకు, సోషల్ మీడియాకు దూరంగా ఉండాలి, ఆడ మగ వివక్షత లేని సమాజాన్ని నిర్మించాలి, డీప్ ఫేక్, ఫోటో మార్ప్, సోషల్ మీడియాలతో అప్రమత్తంగా ఉండాలి. మహిళలు, ఆడపిల్లలు నూతన ప్రభుత్వంలో నూతన పథకం మహాలక్ష్మి ఉచిత బస్ ప్రయాణంను సద్వినియోగం చేసుకోవాలి. ఆడపిల్లలపై వివక్షకు 1098 టోల్ ఫ్రీ నంబర్లో ఫిర్యాదు చేయాలి. స్త్రీ కన్ను తెరిస్తేనే కుటుంబం, సమాజం. జ్యోతిరావు బాపురావు పూలే స్త్రీ విద్యకు అంకురార్పణ చేశారు. పిల్లల అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపారు. ఆడపిల్లలు భయాన్ని వీడి ధైర్యంగా బ్రతకాలి. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకు సన్మానం. జిల్లా కలెక్టర్ రాజర్షి షా. స్థానిక కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో బుధవారం జాతీయ బాలికా దినోత్సవం నిర్వహించారు. జాతీయ బాలికా దినోత్సవంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా, అదనపు కలెక్టర్ రమేష్, అదనపు ఎస్పీ మహేందర్లతో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ ఆడపిల్లలపై వివక్ష జాడ్యాన్ని రూపుమాపాలంటే ముందు కుటుంబ వ్యవహారంలో మార్పు రావాలని, అందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. జాతీయ బాలికా దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా సంక్షేమ అధికారి బ్రహ్మాజీ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి కలెక్టర్ రాజర్షి షా ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆడపిల్లలకు రక్షించడం, చదివించడం వల్ల సమాజంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని అన్నారు. ఆడ మగ అనే తేడాలు పిలిచే పిలుపులో ఉండాలి తప్ప చూపించే ప్రేమలో ఉండకూడదని, సమాజంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఆడపిల్లలు వివక్షతకు గురవుతున్నారని అన్నారు. ఈ జాడ్యాన్ని రూపుమాపాలంటే ముందు కుటుంబ వ్యవహారంలో మార్పు రావాలని, అందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలని అన్నారు. అమ్మాయిలు ధైర్యంగా సమస్యలను ఎదుర్కొని బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉండాలని ఆకాంక్షించారు. పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు చట్టాలపై అవగాహన, ప్రతి అంశంపై చర్చించే అవగాహన ఉండాలన్నారు. సమాజంలో అమ్మాయిలు స్నేహితులకు కానీ తమ తోటివారు సమస్యలతో ఉన్నప్పుడు ధైర్యంగా ఎదుర్కొనేందుకు తోడ్పాటు అందించాలని సూచించారు. తల్లిదండ్రులు, టీచర్లు స్నేహభావంతో ఉన్నప్పుడు సమాజంలో అమ్మాయిలు ఎదుర్కొంటున్న సమస్యలను వారితో ధైర్యంగా చెప్పగలుగుతారని తెలిపారు. అధికారులు, ఎన్జీఓలు గ్రౌండ్ స్థాయిలో విచారణ జరిపి సమస్యలు పరిష్కరించాలని, అమ్మాయిలను గర్భస్థ శిశువు నుండి కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. బాల్య వివాహాలను అరికట్టాలని సూచించారు. అనంతరం బాలికలు సమాజానికి మణిహారం, బాలికలకు రక్షణ కల్పిద్దాం, వారి బంగారు భవితకు పునాది వేద్దాం, స్వేచ్ఛాయుతమైన వాతావరణం మరియు పోషకాహారం అందించి వారి అభివృద్ధికి తోడ్పడదాం, బాలికలను బ్రతకనిద్దాం, చదవనిద్దాం, 18 సంవత్సరాలు నిండిన తర్వాతే వివాహం చేద్దాం, మనవంతు సహాయం అందించి బంగారు తెలంగాణకు బాటలు వేద్దామని కలెక్టర్ అందరితో ప్రతిజ్ఞ చేయించారు. అమ్మాయిలు వారి వారి అనుభవాల గురించి తెలిపారు. బేటీ బచావో బేటీ పడావో క్యాలెండర్, కెరియర్ గైడెన్స్ పోస్టర్లను జిల్లా విడుదల చేశారు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకు సన్మానం చేశారు. రాష్ట్ర స్థాయి బాక్సింగ్లో గోల్డ్ మెడల్ సాధించిన ఎస్సీ బాలికల హాస్టల్ నర్సాపూర్కు చెందిన మాలోత్ శ్రీలతను అభినందించి శాల్వాతో సన్మానించారు. ఈ సమావేశంలో డిఆర్ఓ పద్మశ్రీ, జిల్లా విద్యాశాఖ అధికారి Radhakishan, DM and HO Chandu Naik, supervisor, child line కోఆర్డినేటర్లు, వివిధ బాలల సంరక్షణ కేంద్రాల నిర్వాహకులు, వివిధ ఎన్జిఓలు, అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కాకుండా మన టీచర్స్ కానివ్వండి, బాలికలు కానివ్వండి, ఒక మోటివేషన్, మనకు మనం మోటివేషన్ చేసుకోవాలి.
కుటుంబం, తర్వాత గ్రామం, తర్వాత రాష్ట్రం, తర్వాత దేశం పురోగతి కావాలంటే మహిళ, స్త్రీ అనేది చాలా అవసరం. ఆ ఉద్దేశంతో మీరందరూ కూడా మీకు చట్టాలు చాలా ఉన్నాయి. ఆ చట్టాలను మనము అన్వయించుకోవాలి. అలాగే చిన్నప్పుడే మనకు భ్రూణ హత్యలు, అట్లాగే లింగ నిర్ధారణ పరీక్షలు 1994లో ఈ చట్టం అనేది వచ్చింది.
కేర్ ఇన్స్టిట్యూషన్స్ కొన్ని బయట చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. సో అన్ని చోట్ల we are celebrating week long National Girl Child Day celebrations. So ఈ రోజు కూడా మనం 24th జనవరి సందర్భంగా ఈ రోజు మన జిల్లాలో కూడా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో సభ అధ్యక్ష నిర్వహిస్తూ డిడబ్ల్యూ గారికి, ఈ కార్యక్రమంలో నాతో పాల్గొంటున్న అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ రమేష్ గారికి, అడిషనల్ ఎస్పీ మహేందర్ గారికి, డిఆర్ఓ గారికి, డిఎంహెచ్ఓ గారికి, అందరూ జిల్లా అధికారులకి, చిన్నారులకి, ప్రెస్ మీడియా మిత్రులకి అండ్ ఐసిడిఎస్ స్టాఫ్ అందరికీ, టీచర్స్కి కూడా అందరికీ National Girl Child Day celebrations తెలియజేస్తున్నాం. మన డిస్క్రిమినేషన్ గురించి చెప్పడం జరిగింది. What is discrimination, what are the different kinds of discrimination? So దాని గురించి డిఎంహెచ్ఓ గారు, డిడబ్ల్యూ గారు వారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. I would also like to thank Sunitha గారు దట్ మీరు కొద్దిగా టైంలో కూడా తీసుకొని ఇక్కడ లైఫ్ స్కిల్స్ గురించి, ఎందుకంటే లైఫ్ స్కిల్ చాలా ఇంపార్టెంట్ ఉంది. Communication skills and negotiation skills అంతే కదా. So these two skills any చైల్డ్లో, అంటే ఎనీ చైల్డ్లో, ఎనీ ఇండివిజువల్లో చాలా ఇంపార్టెంట్ ఉంది. మనం స్టార్టింగ్లోనే గర్ల్ చైల్డ్కి ఇలానే ఇన్కల్కేట్ చేయగలిగితే, కరెక్ట్గా చెప్పగలిగితే their future will be very bright and secure. Sunitha గారు, మీరు అడిగినారు, ఇంకా కూడా ఇలానే కార్యక్రమం చేయాలి. సో I request DW గారు అండ్ DO గారు, so we can have the 2 days program, not a big issue. మీరు మన సోషల్ వెల్ఫేర్ స్కూల్లో కానీ, లేదు మనం ఎక్కడైనా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో, జెడ్పిహెచ్ఎస్లో ఈ కార్యక్రమం you can have 2 days or as many days as possible. ఈ ఒక ఇందాక రమేష్ గారు చెప్పినట్టు మోటివేషన్, So this is a kind of motivation also and also a kind of adding skills to the girl child. So ఈ ఏజ్ లో గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉంటుంది. ఎవరైనా చైల్డ్ కి ఈ ఏజ్ లో గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి what is the meaning of communication skill, if you are in a situation, ఆ సిచ్యువేషన్ కి ఏ విధంగా హ్యాండిల్ చేయాలి. ఇప్పుడు కరెక్ట్ గా చెప్తే ఖచ్చితంగా వారి ఫ్యూచర్ సెక్యూర్ ఉంటాయి, వారి ఫ్యూచర్ బ్రైట్ ఉంటాయి. కాబట్టి we are very welcome and I request DW గారు అండ్ DO గారు to work out schedule and accordingly communicate to Sunitha గారు ఆల్సో. సో ఫస్ట్ రేషియో అర్థం ఏమవుతుంది అంటే for every 1000 male births, every 1000 male birth అంటే ఈ మన బాయ్ చైల్డ్ ఎవరైతే 1000 పుడతారో దాని సందర్భంగా మరి ఎంతమంది గర్ల్ చైల్డ్ లైవ్ బర్త్ ఉంటాయి. సో మన దేశంలో చూసుకుంటే ఆర్ మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఆ figure is 932. So for every 1000 male births, male child births, 932 female child births అవుతున్నాయి. This is the first discrimination. గుర్తు రావాలి అంటే ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయాలి. సో అవి కూడా టెక్నాలజీస్ వల్ల that has increased. This is not decrease, నేను అదే చెప్తున్నాము. అంటే ఎందుకంటే ఇప్పటి వరకు ఈ సమస్య డిక్రీజ్ కాలేదు, ఇప్పుడు కూడా డిస్క్రిమినేషన్ ఉంది. The family societies లో ఇప్పుడు కూడా ఫీమేల్ చైల్డ్ కి కొంత అపోహాలు ఉంటుంది, కొంత వద్దంటున్నారు, మేల్ చైల్డ్ కి ఎక్కువ అది ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. That discrimination is still there and we have to fight that discrimination.